Om Namah Shivaya. Kailash అధిపతి, లయకారకుడు ఆ పరమేశ్వరుడి రూపం ఎందుకంత విభిన్నం? సృష్టిని నడిపే విష్ణుమూర్తి పట్టు పీతాంబరాలు, వజ్ర వైఢూర్యాలు ధరిస్తే, ఆ లయకారకుడు మాత్రం ఒంటినిండా బూడిద పూసుకుని, పులి చర్మాన్ని కట్టుకుని శ్మశానంలో ఎందుకు నివసిస్తాడు? ఆలోచించారా? చల్లని వెన్నెల కురిపించే చంద్రుడు ఆ భోళాశంకర్ తలపైన ఎందుకున్నాడు? క్రూర మృగమైన పులి చర్మంపై ఆ మహాదేవుడు ఎందుకు ఆసీనుడై ఉన్నాడు? ఋషుల శాపం వల్ల మరణం అంచుకు వెళ్ళిన నందీశ్వరుడు శివుడికి వాహనంగా ఎలా మారాడు? అసలు శివుడి మెడలో ఉండే రుద్రాక్షలకు ఆయన కన్నీటి చుక్కలకు ఉన్న సంబంధం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు కేవలం పురాణ గాథలు మాత్రమే కాదు, అవి మానవాళికి ఆ మహాదేవుడు నేర్పిన అద్భుతమైన పాఠాలు. ఈ దృశ్యమాలికలో శివయ్య వేషధారణ వెనక దాగి ఉన్న రోమాలు నిక్కబొడుచుకునే పరమ రహస్యాలను తెలుసుకుందాం. చివరి వరకు చూస్తే ఆ పరమేశ్వరుడిపై మీకున్న భక్తి రెట్టింపు అవడం ఖాయం. ఇక ఆలస్యం చేయకుండా శివతత్వంలోకి వెళ్ళిపోదాం. హరహర మహాదేవ! Neelakantha ఉడు విషం వెనక కథ. పాలకడలిని చిలికినప్పుడు అమృతం కంటే ముందే లోకాలను దహించివేసే హాలాహలం పుట్టింది. మూడు లోకాలు భయంతో వణికిపోతుంటే ఆ లోక రక్షకుడు ఆ విషాన్ని మంచినీళ్లలా గొంతులో పోసుకున్నాడు. విషం పొట్టలోకి వెళ్లకుండా పార్వతీదేవి గొంతుపట్టి ఆపడంతో ఆ గరళం అక్కడే నిలిచిపోయింది. అలా మనందరికోసం విషాన్ని దిగమింగిన త్యాగమూర్తే Neelakantha ఉడు. ఆ మంటను తగ్గించడానికే భక్తులు కావడితో గంగాజలాన్ని తెచ్చి Abhishekam చేస్తారు. Chandrashekhara ఉడు, తలపైన చంద్రుడు. దక్ష ప్రజాపతి శాపం వల్ల చంద్రుడు క్షీణించిపోతూ చావుబతుకుల మధ్య చిక్కుకున్నాడు. దిక్కులేని స్థితిలో శివుణ్ణి శరణుకోరాడు. శరణుకోరిన వారిని కాపాడడం శివుడి నైజం. క్షీణిస్తున్న చంద్రుణ్ణి తన జటాజూటంలో ఉంచి ఆయుష్షునిచ్చాడు. ఆపదలో ఉన్నవారిని నెత్తిన పెట్టుకుని చూసుకుంటాడని చెప్పే జీవంత నిదర్శనం ఇదే. Bhasma Dharana, విభూది ఎందుకు? ప్రణధ అనే ఋషికి వేలు తెగితే రక్తం కాక ఆకులరసం వచ్చింది. దాంతో అతడు తన గొప్పతనంపై గర్వపడ్డాడు. ఆ అహంకారాన్ని అణచేందుకు శివుడు వృద్ధుడిగా వచ్చి తన వేలు కోసి బూడిదను చూపించాడు. ఎంత గొప్పవాడైనా చివరికి మిగిలేది బూడిదే అని బోధించాడు. అహంకారాన్ని దహించివేసే వైరాగ్యానికి గుర్తే భస్మం. పులిచర్మం ఆసనం వెనక కథ. కొంతమంది ఋషులు అహంకారంతో ఒక మాయ పులిని సృష్టించి శివుడిపైకి వదిలారు. కామక్రోధాలకు ప్రతీక ఆ పులి. ఆ క్రూర మృగాన్ని సంహరించి దాని చర్మాన్ని ఆసనంగా మార్చుకున్నాడు. దుష్టశక్తులు తన కాళ్లకిందే ఉంటాయని చాటి చెప్పడమే దీని అంతరార్థం.
నందీశ్వరుడు వాహనం. శిలాదముని కుమారుడు నంది. అల్పాయుష్షు ఉన్నప్పటికీ శివుడికోసం ఘోర తపస్సు చేశాడు. మృత్యువు తన భక్తుణ్ణి తాకదని అభయం ఇస్తూ శివుడు నందిని అమరుణ్ణి చేసి తన వాహనంగా చేసుకున్నాడు. భక్తికి లభించే ఫలితం ఇదే. రుద్రాక్ష శివుడి కన్నీరు. లోకక్షేమం కోసం ఘోర తపస్సు చేసిన శివుడి కన్నుల నుంచి రాలిన ఆనంద భాష్పాలే రుద్రాక్షలు. అందుకే రుద్రాక్ష ధరిస్తే శివుడి రక్షణ కవచం మన చుట్టూ ఉన్నట్టే. ఇంతటితో శివుడి లీలలు ముగిసిపోయాయా? కాదు, అసలు రహస్యాలు ఇప్పుడే మొదలవుతున్నాయి. మూడవ కన్ను ఫాలనేత్రం. రెండు కళ్ళు లోకాన్ని చూపిస్తాయి. మూడవ కన్ను జ్ఞానానికి, అగ్నికి ప్రతీక. అది తెరుచుకుంటే ప్రళయం. మన్మధుణ్ణి బూడిద చేసిన అదే నేత్రం మనలోని అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. నాగేంద్రహారం కాలసర్పం. మరణానికి ప్రతీక పాము. మరణాన్నే ఆభరణంగా మార్చుకున్నాడు శివుడు. ఆత్మకు చావులేదని, కాలం తన ఆధీనంలో ఉందని బోధించడమే నాగభరణం. Gangadhara ప్రవాహ వేగం. ఆకాశం నుంచి దిగిన గంగ వేగాన్ని శివుడు తన జటాజూటంలో బంధించాడు. జ్ఞానం కూడా అంతే. గురువు ద్వారా వచ్చినప్పుడే అది అమృతమవుతుంది. డమరుకం త్రిశూలం. డమరుకం నుంచి ఓంకార నాదం పుట్టింది. అదే సృష్టి మూలం. త్రిశూలం మూడు గుణాలు, మూడు కాలాలకు ప్రతీక. అన్ని కాలాలను శాసించేవాడు ఆయనే. శ్మశానంలో నివసిస్తూ బూడిద పూసుకుంటూ శివుడు మనకు చెప్పే సందేశం ఒక్కటే: నీ అందం, నీ ధనం, నీ అధికారం శాశ్వతం కాదు. చివరికి అందరూ సమానమే. శివుడు పంచముఖుడు, అంటే ఐదు ముఖాలు కలవాడు. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. ఈ ఐదు ముఖాలు పంచభూతాలకు ప్రతీకలు. భారతదేశంలో ఈ పంచభూతాలకు సంబంధించిన ఐదు అద్భుతమైన శివాలయాలు ఉన్నాయి. పృథ్వీలింగం కంచి, ఇసుకతో చేసిన లింగం. జలలింగం తిరువనైకావల్, గర్భగుడిలో ఎప్పుడూ నీరు ఊరుతూనే ఉంటుంది. అగ్నిలింగం అరుణాచలం, అగ్నిపర్వతం. వాయులింగం శ్రీకాళహస్తి, గాలి లేకపోయినా దీపం కదులుతూనే ఉంటుంది. ఆకాశలింగం చిదంబరం, ఇక్కడ దేవుడు శూన్యం, రహస్యమే దైవం. కష్టాలు వచ్చాయని కృంగిపోకండి, సంపద ఉందని పొంగిపోకండి. ఆ ఆదియోగి పాదాలను ఆశ్రయించండి. ఆ పరమశివుడి కరుణ మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా Om Namah Shivaya.
సర్వం శివార్పణం. శుభం. భక్తి మార్గంలో నడిచే మీ అందరికీ ధర్మశాస్త్రం ఛానల్ తరపున హృదయపూర్వక స్వాగతం. మన Sanatana Dharma అనంతమైనది. అందులోని గొప్పతనాన్ని, మన ఆచారాల వెనుక ఉన్న శాస్త్రీయ దృక్పథాన్ని, ఆలయాల చరిత్రలను, వేద విజ్ఞానాన్ని భావితరాలకు అందించడమే మన ఈ ఛానల్ ప్రధాన లక్ష్యం. జీవితమంటే కేవలం ఉరుకులు పరుగులు కాదు, ఆ పరమాత్మను తెలుసుకోవడం, మనశ్శాంతిని పొందడం. అందుకే మన ఛానల్లో పురాణగాథల నుంచి నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు మన శాస్త్రాలు చూపే పరిష్కార మార్గాల వరకు అన్నీ కూలంకషంగా చర్చిద్దాం. కేవలం కథలు చెప్పడమే కాదు, ధర్మ సందేహాలను నివృత్తి చేస్తూ ఆధ్యాత్మిక చింతనతో కూడిన ప్రశాంతమైన జీవన విధానానికి బాటలు వేయడమే మా సంకల్పం. ఈ వీడియోలోని విషయం మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ వేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ఉత్సాహాన్ని, మరిన్ని మంచి వీడియోలు చేయాలనే శక్తినిస్తుంది. మీకు ఏవైనా సందేహాలున్నా లేదా మీ ఆధ్యాత్మిక అనుభవాలను పంచుకోవాలనుకున్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రతి మాట, ప్రతి సూచన మాకు శివప్రసాదమే. మంచి విషయం దాచుకోకూడదు, నలుగురికి పంచాలి. జ్ఞానాన్ని పంచడమంటే దైవకార్యం చేసినట్టే. అందుకే మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేసి ధర్మ ప్రచారంలో మీరు కూడా భాగస్వాములు కండి. భక్తితో కూడిన ఈ ప్రయాణంలో మనమందరం ఒక కుటుంబంలా కలిసి నడుద్దాం. మా నుండి వచ్చే ప్రతి వీడియో నేరుగా మీకు చేరాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకుండా పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఎల్లప్పుడూ దైవచింతనతో లోక సమస్త సుఖినోభవంతు.